ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో జరిగిన టీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాజీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రేగా కాంతారావు మండల కేంద్రంలో మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి మాలోత్ కవితను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీతోనే తెలంగాణ అభివృద్ధి జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలంగాణ రాష్ట్రంలో పంటలు ఎండిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నెలకొందని, ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచించి బీఆర్ఎస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని రేఖా కాంతారావు కోరారు.
అత్యధిక ఓట్లు వేసి కారు గుర్తుపై అత్యధిక ఓట్లు వేసి మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము. సౌండ్ చేద్దామా? సౌండ్. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున శ్రీమతి మాలోత్ కవిత గారు మళ్ళీ బ్రతకవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి అభివృద్ధి కోసం మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీ.